హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మనం ఈరోజు కిచెన్లో ఈ మామిడికాయతో, పచ్చి మామిడికాయలతో మంచి తొక్కుడు పచ్చడి చేసుకుందాము. ఇది పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో మనకి ఇన్స్టెంట్గా చేసి భోజనాల్లో వేస్తుంటారు కదా, అదేనండి. ఇది నిలవ ఉంటుంది, ఒక 15 రోజుల వరకు నిలవ ఉంటుంది అనమాట. మనకి ఎక్కువగా శుభకార్యాల్లో, ఫంక్షన్లో, ఇది గృహప్రవేశాలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు బాగా వాడతారనమాట. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మనం కూడా తీసేసుకుందాం. Welcome to TELUGU RUCHULU, నేను మీ సంయుక్త. పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దామండి. ఇప్పుడు నేను ఒక 4 మామిడికాయలు తీసుకున్నాను. ఇవి కేజీ ఉంటాయి. మనకు కొలతలతో పని లేదు దీనికి. ఇది మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునేది, దీని కొలతలో అవసరం లేదు. మనం సుమారుగా అన్నీ వేసుకోవడమే అనమాట. ఇప్పుడు ఈ 4 మామిడికాయలు కూడా నేను చెక్కు తీయట్లేదు, ఇష్టం వచ్చినట్లుగా ఎట్లా పడితే అట్లా ముక్కలు కట్ చేసుకోవాలి ముందు. ఎందుకంటే ఇది రోట్లో దంచి చేస్తున్నాం అనమాట. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, చిన్న రోల్ ఉంది నా దగ్గర, అందుకోసమని దంచి చేద్దాము అని చెప్పి ఎప్పుడు మిక్సీలో వేస్తున్నాం కదా, ఈసారి దంచి చేసుకుందాం అనే ఉద్దేశంతో నేను దంచి చేద్దాం అనమాట. ఈలోపు మనం ఈ మామిడికాయల్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. మెంతులండి, మెంతులు, ఆవాలు ఇవి కామన్. తొక్కుడు పచ్చడైనా ఏ పచ్చడైనా కూడా మెంతులు ఆవాలు కామన్ అనమాట. ఈ మెంతులు వచ్చేసి నేను 4 మామిడికాయలకి ఒక్క స్పూన్ తీసుకుంటున్నాను. ఆవాలు కూడా 2 స్పూన్లు సరిపోతాయి మనకి. సుమారుగా 1.5 టేబుల్ స్పూనే తీసుకున్నాను నేను. 1.5 టేబుల్ స్పూను మనం మెంతులు కూడా తీసుకున్నాము. మెంతులు ఆవాలు రెండు కూడా తీసుకున్నాము. ఈ రెండింటిని మనం దోరగా వేయించుకోవాలి. వేయించి పొడి చేసి పెట్టుకోవాలి ఫస్ట్. రెండోది తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు ఎలానో ఫస్ట్ చూద్దాము. ఆ తర్వాత మనం తాలింపు ఆరేలోపు ఈ ముక్కలు కూడా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం మనం ప్యాన్ పెట్టేసుకుందాం. చాలా కొద్దిగా ఆయిల్ వేస్తున్నాం. ఎండుమిర్చి వేసానండి. పెద్ద స్పూను తాలింపు దినుసులు. మనకి పచ్చడి 1 కేజీది కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇందులో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర అన్నీ ఉన్నాయండి. ఇందులో కరివేపాకు కూడా వేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఇది దోరగా మనకి తాలింపు వేగాలి. ఈ పచ్చడి మనకి చాలా సింపుల్గా, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు భోజనం మీద కూర్చొని కూడా ఒక 5-10 మినిట్స్లో చేసేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుందండి ఇది. ఇదిగోండి, తాలింపు వేగిపోయింది. మనం ఇందులో కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇదిగోండి, ఇంగువ కొంచెం వేస్తున్నాను. ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చళ్ళలో మనం వెల్లుల్లిపాయలతో పాటు ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. వెల్లుల్లిపాయలు మనం పచ్చళ్ళు దంచుకునేటప్పుడు వేసుకుందాం. ఇప్పుడు ఇది ఆఫ్ చేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని మనం చల్లార్చుకోవాలి. ఆవాలు మెంతులు కూడా కొంచెం వేయించేసుకున్నాము దోరగా. ఇవి మనం మిక్సీ జార్లో వేసి పొడి చేసుకున్నాం. ఇది రోట్లో కూడా దంచవచ్చు, మనకి మిక్సీలో అయితే బాగా మెత్తగా పొడి వస్తుంది అనమాట. అందుకోసం నేను మిక్సీ జార్లోనే వేసి పొడి చేస్తున్నాను. ఒకవేళ మిక్సీ జార్లో పడకపోతే అప్పుడు రోట్లో వేసి దంచుకున్నాం. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకున్నాము. అలాగే మెంతులు ఆవాలు కూడా సన్నగా దోరగా వేయించి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ మామిడికాయల్ని మనం ఇష్టం వచ్చినట్టు ఎట్లాగైనా కట్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనం రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకుంటాం కాబట్టి మనం వీటిని శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో వేసి ఒక గంట నానబెట్టి కడిగేసుకొని తుడిచి ఆరబెట్టుకోవాలి. తడి ఉండకూడదు. ఇది మనకి నిలవ ఉంటుందండి పచ్చడి, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి ఇన్స్టెంట్గా చేసుకున్నా కానీ మనకి ఒక 15 రోజులైతే చక్కగా నిలవ ఉంటుంది. మనం వేసుకునే ఆయిల్ని బట్టి తడి తగలకుండా పక్కన పెట్టుకుంటే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. కాకపోతే ముక్క మెత్తబడుతుంది అనమాట. మనకి ఇవి టెంక కట్టవు కాబట్టి టెంక కట్టినా కానీ మనం కొలత ప్రకారం ఏం చేయట్లేదు, సుమారుగా వేసుకుంటున్నాం అన్నీ. మనం టెంక అయితే వచ్చిందండి కాయకి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. పులుపు బాగుంది, పులుపుతో పాటు టేస్ట్ కూడా ఉందండి కాయ. కొన్ని కొన్ని కాయలు పుల్లగా ఉంటాయి కానీ టేస్ట్ అంత అనిపించదు. మంచిగా ఉంది టేస్ట్ కూడా బాగుంది. ఇవ్వండి మామిడికాయ ముక్కలు కట్ చేసేసాను అనమాట. ఇట్లా మన ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇంకా మనకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కారం, ఉప్పు, పసుపు, ఆవాలు, మెంతుల పొడి ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా దంచేసుకుందామండి. ఇప్పుడు ఇది కింద కూర్చొని దంచడం నా వల్ల కాదండి, కానీ ఇవాళ ట్రై చేస్తున్నాను. ఇదిగో నా దగ్గర ఉన్న చిన్న రోల్ అనమాట. ఈ రోకల బండ నేను మార్కెట్లో కొనుక్కొచ్చాను అనమాట. ఎప్పుడన్నా ఇట్లా పచ్చళ్ళు నూరుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు మనం నూరుకున్నాం. మనం కొంచెం కొంచెం ఉప్పు వేసేసుకొని దంచేసుకుందాం. కొంచెం కొంచెం ముక్కలు, కొంచెం కొంచెం ఉప్పు. మనకి ఊరికే మెదిగిపోతాయండి. మనం కచ్చా పచ్చాగా దంచుకోవటమే కాబట్టి పెద్దగా దీనికి ఫోర్స్ పెట్టి దంచాల్సిన అవసరం ఏం లేదు. మనం కచ్చాక పచ్చాగా దంచుకొని తీసేసుకోవడమే. కొంచెం ఉప్పు వేసుకుందాం, కొంచెం ఊరికే మెదగడానికి అంతే. మాకు ఇక్కడ కూర్చోవడానికి కొంచెం బాల్కనీ లాగా ఉంటుంది అనమాట బయట వైపు. ఇది ఈస్ట్ సైడు కొంచెం బాగుంటుంది అనమాట. అందుకోసమని సన్న సందే కానీ ఇట్లా ఎప్పుడన్నా దంచుకోవాలి అని అనుకుంటే ఇక్కడ పెట్టుకొని దంచేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా మెదిగితే మనకి సరిపోతుంది.
మనం ఇట్లా జాగ్రత్తగా చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెంగా దంచుకుందాం. మొత్తం దంచుకున్నాక చూద్దామండి. చివర వేసేసాను, కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. కొంచెం కొంచెం ముక్కలు మనకి 4 కాయలు చిన్న కాయలే కాబట్టి త్వరగానే అయిపోతుందండి. కాకపోతే కింద కూర్చొని దంచడం అలవాటు పోయింది, అందువల్ల కొంచెం ఈ వెనక భాగం నొప్పి వస్తుంది అన్నమాట. మనకి అప్పుడప్పుడు ఇది మామిడికాయల సీజన్ కాబట్టి చాలా రకాలు చేసుకోవచ్చు మామిడికాయలతో. పుల్ల మామిడికాయలు వస్తాయి ఇప్పుడు. మే నెల దాకా పచ్చళ్ళ సీజనే, చక్కగా పెట్టుకోవచ్చు. రకరకాలు ఇట్లా ఏదో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు. మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజనే కాబట్టి ఈ పెళ్ళిళ్ళల్లో ఎక్కువ వేస్తుంటారు అన్నమాట. ఇలా తొక్కుడు పచ్చడి, చిన్న ముక్కలతో చేసిన పచ్చడి, ఇవి మనకి పెళ్ళిళ్ళల్లో కామన్గా వాడుతుంటారు. ఇప్పుడు ఎట్లాగో సీజనే కాబట్టి చేస్తుంటారు. క్యాటరింగ్ వాళ్ళు, పెళ్ళిళ్ళ వంట మాస్టర్లు ఉంటారు కదండి, ఈజీగా చేసేస్తారు, వాళ్ళకి అలవాటు కాబట్టి. ఇదిగోండి ఒక ముక్క ఉంచుకున్న, విడిగా తింటే పుల్లగా ఉంది, ఉప్పు వేసుకుంటే అదొక టేస్ట్. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి బాగా, పచ్చి మామిడికాయ కదా. పక్కన ఎవరిని తింటున్నా కానీ మనకు వస్తాయి అన్నమాట, తినాలని కోరిక. ఈ పచ్చి మామిడికాయలు స్టార్టింగ్లో పచ్చడి కంటే ముందు ఇట్లా తినటం, ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్. ఇదిగోండి ఇప్పుడు ఇది ఈ తొక్కలు కొన్ని నలగట్లేదు, చివర్లో నలుపుతాం. ఇట్లా తొక్కలుగా ఉన్నాయి, నలగట్లేదు అనమాట. ఉప్పు కారం అన్నీ కలుపుకుంటాం కదా, కలుపుకున్నప్పుడు మళ్ళీ కలిపి దంచుదాం. దంచితే ఇదిగోండి ఇప్పుడు మీకు కలపటం చూపిస్తాను. ఏం చేస్తామండి, మోకాళ్ళ నొప్పులు, మొక్కాలైతే అసలు కుడికాలు అస్సలు వంగదు నాకు. ఇట్లా కూర్చొని దంచుకోవడం ఇష్టం పచ్చళ్ళు ఇట్లా రోట్లో, కానీ మనం చేయలేము. అప్పుడప్పుడు ఇప్పుడు ఈ సోఫాలు కుర్చీలు వచ్చిన తర్వాత కుర్చీల్లో కూర్చోవటం వల్ల కింద అలవాటు పోయి ఇదే పని అన్నమాట. మనం వేయించుకున్న ఆవు పొడి మెంతి పొడి ఉంది కదండి, అది కలిపేసుకున్నాము. కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం పసుపు, మనం ఉప్పు ఒక 3 స్పూన్లు తీసుకున్నాము. దంచేటప్పుడు వేసాను, ఇంకొంచెం వేద్దాం, ఎక్కువైతే మళ్ళీ కష్టం. పులుపు కాబట్టి ఎక్కువేం కాదు, కానీ అయినా కూడా ఇది కారం చాలా ఘాటుకుంది, అందుకని నేను 1.5 స్పూన్ వేస్తున్నా. అందరం తినాలి కాబట్టి, ఎందుకంటే కారం ఘాటు ఉంటే నేను తింటాను, కానీ మా ఇంట్లో మా అభి తింటాడు, ఇంకా మిగతా మా అమ్మ మా ఆయన తినరు అనమాట. అందుకోసం మనం కొంచెం తక్కువ వేసాం. కారం తినేదాన్ని బట్టి వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిపాం కదండి. ఇప్పుడు మనం ఇందులో ఇంకా చిన్నులపాయలు ఒకటి, జీలకర్ర ఒకటి యాడ్ చేయాలి. మనం ఇదంతా కలిపి మళ్ళీ ఒక్క రౌండ్ దంచుదాం. దంచేటప్పుడు జీలకర్ర కూడా వేసేసుకుందాం. దంచుదాం, రోట్లో వేసి దంచుదాం. అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటే రోట్లో, మనం ఎప్పుడు మిక్సీలో చేసుకుంటాం కాబట్టి బాగుంటుంది, టేస్ట్ బాగుంది అనిపిస్తుంది అన్నమాట. నేను 3 వెల్లుల్లిపాయలు ఒలిచాను, కొంచెం కొంచెం వేసి దంచుకున్నాం. వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు మన మామిడికాయ కలుపుకున్న పచ్చడి, వెల్లుల్లిపాయలు మనకి మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాం. జీలకర్ర మంచి టేస్ట్ ఇస్తుందండి ఇట్లాంటి పచ్చళ్ళల్లో, మనం దంచుకునే పచ్చళ్ళల్లో. ఇదిగోండి, నేను కొద్దిగా చేత్తోనే వేస్తున్నా, చాలు, మన పచ్చడి మొత్తానికి చాలు. మనకి మిక్సీలో వేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇది తొక్కుడు పచ్చడి అన్నాం కాబట్టి మనం తొక్కుతున్నాం అనమాట. అనటం కాదు, తొక్కుడు పచ్చడి అంటే తొక్కాలి అంతే. రోట్లో వేసి దంచుకుంటే టేస్ట్ పెద్ద తేడా ఏమి ఉండదండి. రోటి పచ్చడి టేస్టు వేరే ఒప్పుకుంటాం, మిక్సీలో చేసిన పచ్చడి కూడా బాగానే ఉంటుంది. మనం 90% మిక్సీలోనే కదా పచ్చళ్ళు చేసుకునేది, అది సంగతి. దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు, ఇక మనం అనుకోవటమే కానీ.
ఇప్పుడు ఇందులో పక్కకు పెట్టుకుందాం, మిగతాదంతా కూడా దంచేద్దాం అట్లనే. ఇదిగోండి, ఇంకా మనం ఇంకా కొంచెం ఉంది, అది కూడా వెల్లుల్లిపాయలు వేసేసి దంచేసుకుందాం. ఇంకా జీలకర్ర వద్దులేండి, జీలకర్ర చాలు. ఈ రోట్లో నూరే పచ్చళ్ళకి చేయి పెట్టక తప్పదండి, స్పూన్తో రాదన్నమాట తొందరగా, చెయ్యి కంపల్సరీ పెట్టాల్సి వస్తుంది. ఇవ్వండి, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఈరోజు మా ఆయన తప్పించుకున్నాడు పచ్చడి దంచకుండా, ఆఫీస్కి వెళ్ళి తప్పించుకున్నాడు. లేకపోతే మా ఆయనకి పెట్టేదండి దంచుడు కార్యక్రమం. ఒకటికి రెండు సార్లు చేసేసుకుంటే అలవాటు అయిపోతుంది. కింద కూర్చోవటం అలవాటు తప్పిపోయి కాళ్ళు నొప్పులు కూర్చుంటే. ఒక్క కాలే లేండి, ఒక్క కాలు కుడి కాలు కూర్చోనివ్వదు. నుంచుంటే ఎంతసేపు అయినా నుంచోగలుగుతాను కానీ కూర్చోలేను. ఎక్కువసేపు అవసరం లేదండి, ఆల్రెడీ మనం దంచాము, కాకపోతే ఇవన్నీ మనకి కలవటం కోసమే అంతే. ఏమండి, నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఈ పచ్చళ్ళ రివ్యూ అని చెప్పేసి ఈ కొన్ని కొన్ని బ్రాండ్స్ పచ్చళ్ళు తీసుకొని రివ్యూ అని పెట్టేసి వీడియోలు చేస్తున్నారు చాలామంది. వాళ్ళు చేశారని కాదు కానీ మనమే చేసుకోవచ్చు కదండి ఇంట్లో. ఎందుకు అనవసరంగా వాళ్ళు ఎట్లా చేస్తారో ఏంటో మనకు తెలియదు. డబ్బులు పోసానని డబ్బులు పోసి మనం ఎవరికన్నా బిచ్చగాడికి 10 రూపాయలు ఇవ్వాలంటే ఆలోచిస్తాం. ఇప్పుడు ఒక ఆవిడ దగ్గర చికెన్ పిక్కలు కేజీ 4800 అంట. అసలు ఎక్కడన్నా ఉందా అండి ఆ రేటు? లోకంలో ఎక్కడ లేదు ఆ రేటు. సరే, టేస్ట్ ఏమన్నా బాగుందా అంటే వరస్ట్గా ఉందంట. వంట చేసినంత తేలిక కాదు పచ్చళ్ళు అనేవి. మనం నిలవ పచ్చళ్ళు అనేవి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చళ్ళు. నేను కొంచెం ఉప్పు చూస్తున్నాను, సరిపోయిందో లేదో, లేకపోతే కలుపుకుందాం. ఇంకొద్దండి, సరిపోయింది. ఇప్పుడు మనం తాలింపు అంతా కూడా కలిపేసుకుందాము. తాలింపు కలుపుకొని వేడి వేడి అన్నంలో మనం ఈ పచ్చడిని టేస్ట్ చేద్దాం. ఓకే,
ఎందుకంటే అన్నము కొంచెం నెయ్యి కూడా తీసుకొచ్చాను అనమాట. నెయ్యి లేకపోయినా ఈ పచ్చడి పుల్ల పుల్లగా బాగానే ఉంటుంది. ఇదిగండి తాలింపు. మనం ముందుగా తాలింపు వేసి చల్లార పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు అంతటిని కూడా ఈ పచ్చడిలో కలిపేసుకుందాం. సూపర్ కలర్ ఉంది కదండి, రెడ్ కలరు, మంచి కలరు. అసలు చూడటానికి ఎంత బాగుందో.
మనం ఇప్పుడు తాలింపు అంతటిని ఇందులో వేసేసుకున్నాం కదా, పల్లి ఆయిల్ అయితే మనకి కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని కలిపేసుకుందాం. మనకి కారం ఘాటును బట్టి టేస్ట్ బాగుంటుంది. కారము ఆయిల్ ఈ రెండు మెయిన్ అండి పచ్చళ్ళకి. మనం ఇది పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, మామిడికాయ, కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి. ఇంకా అది ఇంకా ఇన్స్టెంట్ అండి, అప్పటికప్పుడు తినేసేయచ్చు. ఇది కొంచెం ఉప్పు కారాలు ఆవు పిండిగా పట్టాలి కాబట్టి ఒక అరగంట పక్కన పెట్టాలి. ఇదిగోండి రైస్లో కొంచెం నెయ్యి వేసుకున్నాము. ఎంత బాగుందో కదా చూడటానికి. ఈ ఆయిల్ సరిపోద్దండి మనకి. కాసేపు పక్కన పెడితే ఆయిల్ మనకు పైకి వచ్చేస్తుంది. ఇదిగోండి పక్కన మనకి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందుకని మూత పెడుతున్నా. కాసేపు తీయమంటే తీసి పెడతాను కనపడడం కోసం. కమ్మగా రోటి పచ్చడి, మామిడికాయ ఇన్స్టెంట్ తక్కువ పచ్చడి. అస్సలు మాటలేవు, మాట్లాడుకోవటాలు లేవండి. సూపర్ సూపర్ టేస్ట్ ఉంది. అసలు దీని గురించి ఎంత చెప్పినా తక్కువ. ఇట్లా అప్పటికప్పుడు రోట్లో ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయండి. ఒక్క అరగంట పక్కన పెట్టేసి మనం తినొచ్చు, లేదా ప్లేట్లో రైస్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అండి. ఎంత బాగుందంటే ఎంత పంచభక్ష పరమాణాలు పెట్టినా దీని ముందు వేస్ట్ అండి. అంత సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. జీలకర్ర టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది.
ఇది ఎంత సూపరో చెప్పడం కూడా కష్టమే. నిజంగా అండి, నమ్మండి. మీరు కూడా ఒకసారి చేసుకోండి, ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇప్పుడు మామిడికాయల సీజన్ మనకి 5 నిమిషాలు అయిపోద్దండి. నేను ఆగలేకపోతున్నాను, నేను తింటూనే ఆగలేకపోతున్నాను. మీరు చూస్తున్నారు కదా, నోట్లో నీళ్ళు బాగా వస్తున్నాయి కదా, వస్తాయి మరి. మామిడికాయ మజాక, ఎన్ని పచ్చళ్ళు ఉన్నా మామిడికాయని గెలవలేవండి. అందుకే రారాజు అన్నారు. ఆ నోరంతా టేస్ట్ అద్భుత. నెయ్యి వేసుకున్నాం మనం, అన్నీ ఇప్పుడే కలుపుకున్నాం. ఎంత బాగుందండి అసలు. ఇలా ఆరు బయట కూర్చొని తిని కొన్ని సంవత్సరాలు అయిపోయింది. మా చిన్నపిల్లలప్పుడు మా అమ్మ మేమందరం బయటే కూర్చొని మంచాలు వేసుకొని తినేవాళ్ళం. ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ఇంట్లోనే మగ్గిపోవాలి. ఇట్లా మాకు కొంచెం బయట ఉందిలేండి, గాలి వస్తుంది, కొంచెం కూర్చోవచ్చు. అందుకే ఈరోజు సెట్టింగ్ ఇక్కడ పెట్టాను, పచ్చడి సెట్టింగ్, మామిడికాయ పచ్చడి సెట్టింగ్. సూపర్ అండి, చేసుకోండి, చేసుకోవాలి, తిని తీరాలి అంతే. Very very tasty, అమోఘం, అద్భుతం, అమృతం. ఇంకేమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా ఇంత అమోఘంగా ఉందంటే కమ్మగా ఉందండి. మటన్లు చికెన్లు దీని ముందు దిగదుడుపు. సూపర్ టేస్ట్గా ఉంది. నెయ్యి వేసుకున్నాను, ఒక్క స్పూన్ పచ్చడి వేసుకొని తిన్నామంటే ఈ జన్మకి చాలా అంతా అమృతంలా ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేయండి. నేను 4 మామిడికాయలతో చేశాను, మీరు ఒక్క మామిడికాయతో చేసి చూడండి. పెళ్ళిళ్ళలో చేసే వంట మాస్టర్లు ఏం చేస్తారంటే పొద్దున పూట చేసి పక్కన పెట్టేస్తారు, ఒక గంట రెస్ట్ ఇస్తారు దానికి. ఉప్పులు కారాలు మెంతిపిండి ఆవుపిండి అన్నీ పెట్టేస్తే బాగుంటుంది, మనకి వడ్డించేటప్పుడు బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకున్నా కూడా అంతే, పొద్దున పూట అట్లా చేసుకుని పక్కన పెట్టుకున్నామంటే తినేటప్పుడు బాగుంటాయి. ఇప్పుడు అప్పటికప్పుడు తిన్నా కూడా చాలా చాలా బాగుందండి. అసలు మాటల్లో మాట్లాడుకోవటం లేదు దీని గురించి.
మామిడికాయ దేవుడిచ్చిన గిఫ్ట్ అనుకోవాలి. నిజంగా ఈ మామిడికాయ ఎన్ని రకాలు చేసుకుంటాం కదా మనం. సూపర్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తున్నాయండి, వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేదైనా కావాలంటే కూడా మీరు అడగచ్చు, నేను చేస్తాను. బాయ్.
ఈ పచ్చడిని అంతటిని ఒక మంచి బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకుందామండి. ఇది 15 రోజులు నిల్వ ఉంటుంది. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందు ఉంటానండి. మీరు కూడా ఒకసారి చేసుకొని కమెంట్ పెట్టండి. బాయ్ అండి.